హాయ్. ఆంధ్రాలో ఇప్పుడు జనసేన కానీ, చంద్రబాబు నాయుడు గారు I mean TDP కానీ ఈ రాక్షస పాలన పోవాలి అని వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారు. వాళ్ళకి తోడు ఇప్పుడు నిన్నే షర్మిలారెడ్డి గారు వచ్చారు. ఆవిడ నిన్న స్పీచ్లో మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డిని అని చెప్తా చెప్పారు. ఆవిడ ఆవిడ జగన్ రెడ్డిని ప్రశ్నించారు. సో ఆవిడ కూడా చేరారు. ఎట్లాగో సిపిఐ సిపిఎం మొదటి నుంచి ఉంది. కోర్స్ బీజేపీ అటు ఇటు కాకుండా ఉన్నారనుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే డెఫినెట్గా ఓడించాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చంద్ర ఈయన ఉండకూడదు అంటున్నారు. కాబట్టి అలా ఉండకూడదు అంటే నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. తప్పు రైటో నాకు తెలీదు, నా తోచింది చెప్పడం అలవాటు అయిపోయి మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఇప్పుడు ఎట్లాగో పంపకాలు అవ్వలేదు అంటున్నారు కదా, నా పిచ్చి ఐడియా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక తొంభై సీట్లు కంటెస్ట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఒక నలభై సీట్లు చేస్తారు, అంటే నూట ముప్పై అయినాయి. ఓ ముప్పై సీట్లు కాంగ్రెస్ షర్మిలారెడ్డి గారు చేస్తారు. ఓ పది సీట్లు ఇంకా పదిహేను ఉంటాయి అనుకుంటా. ఓ పదిహేను సీట్లు ఈ సిపిఐ సిపిఎంకి పది ఇచ్చి ఇంకో ఐదు కావాలంటే ఎవరికో కాంగ్రెస్కో లేకపోతే తెలుగుదేశానికి ఎవరికో ఒకరికి పెంచుకోవచ్చు, లేదా పదిహేను ఏళ్ళకి ఇవ్వచ్చు ఏదైనా కానీ. సో మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లు అవుతాయి. ఆ చేస్తే ఏంటంటే గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు గ్యారంటీగా ఓడించాలి అని అంటున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరు పవర్ చాలదని చాలా ఏమంటారు ఎలక్షన్ సర్వేలు చెప్తున్నాయి. కొన్ని సర్వేలు గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అంటున్నారు. కొన్ని సర్వేలు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు అంటున్నారు. సో వీళ్ళు ఎట్టి పరిస్థితిలో ఓడించాలంటున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఓడించాలనే వాళ్ళకి ఒక ఐడియా చెప్పాలి కదా. నువ్వు ఎప్పుడు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు, జగన్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అంటావు కదా, ఏంటి ఐడియా నువ్వేమైనా చెప్పగలవా అంటే నాకు వచ్చింది తోచింది చెప్తున్నాను, తోచింది కరెక్ట్ కాదు అని కూడా నేను అనుకోవట్లేదు, కరెక్ట్ అని అనుకుంటున్నాను కూడా. అంటే మీరు నమ్మకపోవచ్చు, నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే టీడీపీకి దానికి రూట్ జనం ఉన్నారు, వాళ్ళకి ఆ తొంభై మంది క్యాండిడేట్లు ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి సపోర్టు కాంగ్రెస్ సపోర్టు ఉంటే జనసేనకు కూడా పవర్ఫుల్, లేకపోతే జనసేన యాజ్ it ఈస్గా పవర్ఫుల్ కాదు. ఇండివిజువల్గా చేస్తే జనసేన ఒక సీట్ కూడా గెలవదు ఇవాళకి కూడా. కానీ ఇట్లా చంద్రబాబు నాయుడు గారితో కలిస్తే గెలుస్తాం అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళు లేకపోతే మేము గెలవలేము అనుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అనుకుంటున్నారు. బట్ వీళ్ళిద్దరికి ఇప్పటికీ కొంచెం అనుమానాలు ఉన్నాయి, ఎట్లా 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 అని. సో ఈ ఎట్లా ఎట్లా అనేదానికి ఇప్పుడు sharmila గారు వచ్చారు. sharmila గారు ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు ప్లస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పాత కాంగ్రెస్ని చేస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇవ్వని వాళ్ళందరూ sharmila గారు పంచం చేరతారు చాలామంది. అట్లాగే క్యాండిడేట్లు దొరుకుతారు సీనియర్ కాంగ్రెస్ లీడర్స్. అంతకుముందు సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ లేని వాళ్ళు కూడా అందులోకి వస్తారు. మళ్ళీ వాళ్ళందరినీ ఒక ఒక తాటికి పైకి తీసుకొస్తే ఆవిడకి ముప్పై నలభై మంది క్యాండిడేట్స్ ఈజీగా దొరుకుతారు. సో సిపిఐ సిపిఎం ఎట్టగా ఉంటుంది. సో వీళ్ళందరూ కలిసి చేస్తే ఇక తిరిగే ఉంటుంది. నాకు తెలిసి నూట ముప్పై నూట నలభై అయితే ఆడతా పాడతా గెలిచి వచ్చు అనుకుంటున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నలభై దగ్గర ఆగిపోతారని నేను అనుకుంటున్నాను. ఇది కరెక్ట్ కాదో నాకు తెలీదు, కరెక్టే అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఈవిడ సొంత చెల్లెలే వచ్చి అంటుంది. ఆవిడ ఒకప్పుడు అన్న జగన్ అన్న వదిలి వదిలిన బాణం అన్నారు, ఇప్పుడు జగన్ అన్నకు ఎదురు తిరిగిన బాణం అవుతుంది. కాబట్టి వీళ్ళంతా కలిస్తే జరుగుతుంది అనేది నా నమ్మకం. ఆ నమ్మకం ఏదో ఐడియా వచ్చింది వచ్చింది మీకు చెప్పాలి కదా, ఎప్పుడు నా దగ్గర దాచుకోను కదా, మీకు తెలుసు కదా, అందుకే చెప్పాను. ఆలోచించండి. బాయ్.